ఉదయలక్ష్మి గారు, మనం ఇప్పుడు ఎండలో ఉన్నాం కానీ అనిపిస్తుందా?
పాట పాడొచ్చుగా మల్లెల వేళ అనిపించటం లేదు.
ఎందుకని?
మళ్ళీ ఈ కాయలు, ఈ గ్రీనరీ.
ఈ పూలు, ఈ పళ్ళు, చుట్టూ ఈ మొక్కలు, మన గార్డెన్ చూసి ఈ గార్డెన్ చూస్తే ఎండ కాదు కదా, ముందు ఈ గార్డెన్లు ఏమేమి ఉన్నాయి చూడాలి.
అక్క ఇంకా అక్కడ దానిమ్మకాయలు ఉన్నాయి, రేగుపళ్ళు ఉన్నాయి, రావాలి.
నేను ఈరోజు ఫస్ట్ టైం సుకన్య గారి గార్డెన్లో తెల్లనేరేడు తిన్నాను. సుకన్య గారి గార్డెన్లో చెట్టుకాయ నేనే కోయటము, తినటము చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది.
ఇవి స్వీట్ గా ఉంటాయండి, కానీ షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చు. స్వీట్ని ఎంజాయ్ చేయాలంటే చల్లనేరేడు తినాల్సిందే.
ఇది టేబుల్ నిమ్మ.
ఇది కాశ్మీర్ కమల.
ఇప్పుడు ఇలా వచ్చింది ఉంచకూడదు అంటారా? ఇది ఉంచొచ్చా?
ఏం కాదు, ప్రూన్ చేసేసాను. చేసిన తర్వాత ఇక పక్క నుంచి లేత పువ్వు.
లేత చిగుర్లా?
ఇదేమో
మల్బరీ
ఏంటి 20 లీటర్ల బకెట్లో ఇంత వనం అయిందా ఇది?
సూర్యనామ చెర్రీ అక్క. దాంట్లోనే
20 లీటర్లకి ఇంత అయిపోయిందా?
దబ్బకాయలన్నీ దాంట్లో. ఇది అక్క, ఇది వచ్చేసి సూరినామ చెర్రీ. ఆ ఎదురున్నది ఆహా, మూడు రకాలు.
బార్బడాస్ కదా?
ఇది సూరినామ, ఇది సూరినామ చెర్రీ, ఎదురున్నది బార్బడోస్ చెర్రీ, అక్కడున్నది మనీలా చెర్రీ.
Okay okay.
Manila ఫస్ట్ టైం బార్బడాస్ తెలుసు, సూర్యనామ తెలుసు.
ఇది ఇక్కడ నుంచి అదిగో అక్క. అయితే ఉన్నాయన్నమాట. అయితే నా దగ్గర ఏమో తెలియదు,
ఆ మేడం
పింక్ కూడా
కోసుకోవచ్చు.
పేరేంటి?
తెచ్చినట్టున్నానులే, పింక్ తోటకూర కూడా.
ఏమండి, ఇంకో మేడం పేరేంటి?
ఇది అక్క ఈ గజనిమ్మ. ఇక్కడ కాయలు అన్నీ.
మేడం గారు నేనే కోసివనా, మీరు
అక్క
అయ్యో కొయ్యండి కొయ్యండి.
కోసుకుంటారా? నేను లైవ్లో కోసుకున్నా.
ఇదేంటి మొగ్గ వెరైటీగా ఉంది?
ఇది బుల్లెట్ మందారం.
అబ్బో, ఇదో ఒకటి స్పెషల్ మీ దాంట్లో చూసి ఇదో నా వీడియోలు ఇవన్నీ కవర్ చేయాలి అయితే.
ఇది చూసావక్క, ఇది సీతాఫలం, గోల్డెన్ సీతాఫలం.
ఇదిగోండి యాపిల్ బేర్. అవునా?
ఎంత సరదాగా ఉంది కదండి.
అంటే ఎలా ఉంటుందండి గోల్డెన్ సీతాఫలం అంటే?
అంటే కొద్ది గోల్డ్ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనం తోటల నుంచి తెచ్చి రైతులు మార్కెట్లో అమ్ముతారు, చూస్తుంటాం కామన్. అలాగే మనం కూడా ఏం చేస్తామంటే తోటలకి తాతయ్య వాళ్ళ ఊర్లో వెళ్ళేటప్పుడు, లేకపోతే ఇంకెవరో ఫ్రెండ్స్ తోటలకి వెళ్ళేటప్పుడు దారం తోటలు కనిపిస్తే చూస్తుంటాం అక్కడ. ఈ రోజు సుకన్య టెర్రస్ గార్డెన్ మీద ఎంత చూడడం నాకైతే చాలా సంతోషంగా ఆనందంగా ఉంది.
ఉంది.
ఇంకా ఆగలేనబ్బా, వేసేస్తాను రౌండ్.
నాకు టెర్రస్ మీద మొక్కలు పెట్టాలనిపించింది ఫస్ట్ టైం నిన్ను చూసి.
ఇదిగోండి మేడం గారు, ఇక్కడ చూడండి ఎక్కడ గుర్తులు ఉన్నాయో. బాబోయ్ బాబోయ్,
మా అబ్బాయిని తీసుకొచ్చి టెర్రస్ మీద మొక్కలు పెడతాను నేను కూడా.
మాది పెద్ద గార్డెన్ అంటున్నాం కానీ సుకన్య, ఎంత పెద్దది పెంచామని కాదు, ఎంత మంచిగా పెంచాము, ఎంత హార్వెస్ట్ చేస్తున్నాము, అంత ఎంత హెల్తీగా మొక్కలు ఉంచుతున్నాము అనేది మెయిన్ పాయింట్.
ఎంత మంచి పెంచామని. అవును అవును.
అది ఇక్కడ అన్ని పాయింట్లు.
నేను సుకన్య గారు ఈరోజు రమ్మంటే వాళ్ళ ఇంటికి వస్తా, ఏమేమి మొక్కలు నా దగ్గర లేని మొక్కలు ఏముండి ఉంటాయి, ఏ మొక్కలు తీసుకోవాలి అక్కడ వరకే ఆలోచించాను. ఇలా ఒక హార్వెస్ట్ ఉంటుందని, ఇలా కాయలు మనమే కోసుకోవచ్చని, రకరకాల కాయలు తినొచ్చని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అసలు ఇలాంటి అనుభవం ఇప్పటి వరకు ఈ గార్డెన్లో ఎక్కడ అనుభవించినటువంటి ఒక కొత్త.
అంటే మనం తోటలకి వెళ్ళి సరదా కోసి తింటా ఉంటాం, ఆ ఫీల్ ఇక్కడ తోటల్లోకి వెళ్ళి కోసుకున్నట్టుగా టెర్రస్ మీద.
అవును అవును, అది అమెరికాలో వెళ్తాము, ఇక్కడ ఎక్కడ వెళ్ళాము అంటే వెళ్ళే వాళ్ళు వెళ్తారు, అక్కడ ఉంటుంది హార్వెస్ట్.
ఇలా లైవ్ హార్వెస్ట్ అనేది అది.
కాయ, ఒక కాయ కొండి.
మీరు అన్ని చూసారు, అసలు దానిమ్మ చూడలేదు ఫ్రెండ్స్. ఒకసారి వచ్చి ఇదిగోండి, ఇది కొయ్యొచ్చా సుకన్య?
కోసే అక్క, నీకోసం ఉంచాం అక్క.
కొయ్యి కొయ్యి.
అయ్యో,
ఇది పారిజాత సుకన్య,
ఎప్పుడు మేము ఏంటండి?
ఇది పారిజాత.
కాదు, మల్బరీ.
చూడండి ఎంత సైజ్ వచ్చింది. అమృత ఫలాలు అంటారు కదండి, ఇవే అమృతాన్ని తిన్నట్టే. ఒక్కటి కాసినా చాలు, ఒక్కటి తిన్నా చాలు. చక్కగా గోదాహరితంగా చక్క పండిస్తున్న సేంద్రీయ పద్ధతిలో పండిస్తున్న ఈ పండు అమృతంతో సమానంగా భావిస్తున్నాను నేను. చాలా బాగుంది.
రాగానే ఇదిగోండి, ఇది గెస్ట్లకి ఇచ్చేది అమృత.
అమృత ఫలాలు. అందరం పళ్ళ ఇలా రండి మీరు ఉదయలక్ష్మి గారు, అందరూ పళ్ళతో కలకల్లాడిపోతున్నారు చూసారా సుకన్య గారి గార్డెన్ లో పళ్ళు.
గార్డెన్లో యాపిల్ పేర్
తను సగం తింటుంది అంటే ఇంకెన్ని ఉన్నాయో ఇంకా లోపల. అదే
ఆమె సగం తినేసిద్ది.
తినాలి మరి, అందుకేగా అదే ఎనర్జీ సీక్రెట్.
మరి ఇదే మన సీక్రెట్.
సుకన్య గారు అచీవ్ చేసిన సిల్వర్ బటన్.
సిల్వర్ బటన్ వచ్చింది, చాలా సంతోషంగా ఉందండి. ఆషామాషికి అయితే ఇది రాదండి, దీని వెనకాల చాలా కష్టం ఉంటుంది, కష్టపడాలి. 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ సంపాదించుకుంటే ఒక ప్రమోషన్ లాగా ఇది మనకి ఫారిన్ నుంచి, యుఎస్ నుంచి మనకి ఇది వస్తుంది అన్నమాట, యూట్యూబ్ నుంచి. ఇది మా సుకన్య కొట్టడం చాలా సంతోషంగా ఉంది, మాకు వచ్చినంత ఆనందంగా ఉంది. నేను ఒక యూట్యూబర్నే, నాకు వచ్చినంత ఆనందంగా ఉంది. ఇంకా నెక్స్ట్ గోల్డ్ బటన్ కూడా మీరు కొట్టాలి.
అప్పుడు కూడా మీ చేతుల మీద ఓపెనింగ్ అక్క.
వచ్చేస్తాం, మా ఊరే కదా ఇది.
గార్డెన్ లో అండి ఈ రోజు వరకు అయితే తీసుకురాలేదనమాట. అది నేను ఇలాగా సర్ప్రైజ్ గా అక్క చేతుల మీదుగా నా గార్డెన్ లో ఓపెన్ చేస్తానైతే నేను అనుకోలేదనమాట.
తీయమంటారా? తీసేస్తున్నాం,
తీయండి.
తీయండి, చెయ్యండి, అలా చెయ్యి.
అంటే ఇంట్లో పిల్లల చేతి మీదుగా అయితే చేపించానండి. ఆ తర్వాత నుంచి ఏ రోజైనా వద్దాంలే పైన గార్డెన్కి వచ్చి చూపిద్దాం మన మొక్కలు కనుక్కుని అట్లా అట్లా గడిచిపోయింది. ఈ రోజైతే ఈ విధంగా అక్క చేతుల మీద ఉండగా చూపించి అక్క చేతులతోని మా యూట్యూబ్ కూడా.
ఈ బటన్ నొక్కాలి మీరందరూ, లైక్ సబ్స్క్రైబ్ చేయాలి మళ్ళీ.
ఇంకా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఎందుకంటే తను ఇంకా గోల్డ్ బటన్ కూడా రావాలి. అది రావాలంటే 10 లక్షల సబ్స్క్రైబర్స్ రావాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాను. అండ్ అప్రిషియేట్ చేస్తూ కూడా యూట్యూబ్ వారు ఒక మంచి సందేశాన్ని అయితే తనకి పంపించారండి. అప్రిషియేట్ చేస్తూ చాలా అసలు ఇదంతా కూడా ఇంకా మా మనసులో ఉన్న భావాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంకా దినదినాభివృద్ధి చెందుతూ మంచిగా ముందుకెళ్తూ మీరు అందరిని ఇన్స్పైర్ చేస్తూ అందరు మనల్ని పొందుతూ ఇంకా 10 లక్షల సబ్స్క్రైబర్స్ చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
చాలా చాలా Thanks అక్క.
కంగ్రాట్స్ రా.
మీకు
అంటే
మంచి వీడియోతో అయితే మేమైతే మీ ముందరకు వచ్చామన్నమాట. అలాగే అక్క కూడా అంచుల దగ్గరికి వచ్చేసిందండి. అక్క కూడా త్వరలోనే యూట్యూబ్ సిల్వర్ బటన్ అయితే రావాలని మనస్ఫూర్తిగా మేము మా విజయవాడ టెర్రస్ గార్డెన్ గ్రూప్ సభ్యులను కూడా మేము కోరుకుంటున్నామండి.
అసలు
అలాగే అక్క మా కోసము ఇంత ఎండల శ్రమ చేసుకొని విజయనగరం నుంచి విజయవాడ వచ్చిందంటే నిజంగా అండి మన చిన్నవాళ్ళమైనా సరే మమ్మల్ని బ్లెస్ చేస్తూ ఈ రోజు వరకు ఇంకా మీరు ఇంకా వృద్ధిలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా అక్క బ్లెస్సింగ్స్ ఇచ్చిందండి.
Vijayawada వరకు
ఇదేనండి, మేము కూడా అక్కకు మనస్ఫూర్తిగా ఏ సపోర్ట్ కానీ ఏ సహకారం కావాలన్నా మేము విజయనగరం కూడా వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నామని అయితే మా విజయవాడ టెర్రస్ గార్డెన్ గ్రూప్ నుంచి అయితే కూడా మేము మా సింబల్ తెలియజేస్తున్నామండి.
Thank you.